Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను టిఫిన్ కోసం దోశలు వేస్తున్నాను. ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టాను. ఈరోజు మధ్యాహ్నం కొంచెం హెవీ ఫుడ్ తీసుకోవాల్సి ఉంది, అందుకని నేను ఈరోజు లైట్గా దోశలు అయితే బెటర్ అని చెప్పేసి దోశలు వేస్తున్నాను అనమాట. ఈ పిండి మిక్సింగ్ ఎలాగంటే ఒక కప్పు మినపగుళ్ళు, 2.5 కప్పులు రేషన్ బియ్యం తీసుకొని ఒక 3 అవర్స్ నానబెట్టి రాత్రే పిండి మిక్సీ పట్టేసి ఉంచి మార్నింగ్ టిఫిన్ వేస్తున్నాం అన్నమాట. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం చిటికెడంత ఉప్పు కలిపి వేసుకుంటే సరిపోతుంది. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఎందుకంటే రాత్రి 11 దాటిన తర్వాత మిక్సీ పట్టుకుంటే పిండి మరీ పులిసిపోకుండా చక్కగా మనం తినడానికి వీలుగా ఉంటుంది అనమాట. అందుకని ఒకవేళ మనం నైట్ రుబ్బుకోవాలనుకుంటే ఆ 11, 11:30 ఆ టైంలో రుబ్బుకుంటే అప్పటికి మనం మార్నింగ్ టిఫిన్ వేసుకునే టైంకి చక్కగా మనకి దోశలకి వీలుగా మ్యారినేట్ అయ్యి ఉంటుంది అనమాట. ఒక కప్పు మినపగుళ్ళు కానీ మినపప్పు కానీ, 2.5 కప్పులు రేషన్ బియ్యం, తర్వాత ఒకే ఒక స్పూన్ మెంతులు, కంపల్సరీ మెంతులు వేయాలి. మనం దోశలు సర్వ్ చేసుకునేటప్పుడు చిటికెడు నెయ్యి వేసుకుంటే బాగుంటుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. దీనిలోకి పల్లీ చట్నీ చేశాను.
మీకు ఇంకా అవసరమైతే టమాటా చట్నీ కూడా చేసుకోవచ్చు. టమాటా చట్నీ కూడా రెసిపీ మన ఛానల్లో పెట్టాను, చూడండి. ఒకవేళ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే, తెలిసిన వాళ్ళైతే పర్వాలేదు, తెలియని వాళ్ళకైతే మాత్రం ఒక్కసారి ఛానల్లో చెక్ చేయండి, మీకు బాగా అదే చక్క టేస్టీ రెసిపీ తెలుస్తుంది. రెండో దోశ వేస్తున్నాను. చక్కగా ఇలా వేసుకున్న తర్వాత ఒకళ్ళు ఏంటంటే మేము దోశ వేస్తున్నప్పటికీ కూడా పాన్కి స్టిక్ అయిపోయి రావట్లేదండి అని చెప్పి అడిగారు నన్ను. అదేంటంటే మనం పిండి వేసిన తర్వాత కొంచెం పై పైనే తిప్పాలి. గరిటని బాగా ప్రెస్ చేసేసి తిప్పకూడదు కదా. అలా ప్రెస్ చేసి తిప్పితే మాత్రం ఎవ్వరికీ రాదు దోశ. జస్ట్ మనం పిండి వేసిన తర్వాత పై పైనే పై పైనే ఇలాగా రౌండ్గా తిప్పుతూ ఉండాలన్నమాట. అంటే నొక్కకూడదు, అది గుర్తుపెట్టుకోండి. ఇది చాలామంది ఏంటంటే మేము ఎంత బాగా చేసినా, లేకపోతే ఆయిల్ వేసినా, లేకపోతే వాటర్ వేసి తుడిచి వేసినా దోశలు రావట్లేదు అంటున్నారు. అంటే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే ప్రెస్ చేసి దోశని స్ప్రెడ్ చేయకూడదు, లైట్గా పై పైనే తిప్పాలి, అప్పుడు ఈజీగా వస్తుంది దోశ. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటాను. ఇలాగా మొత్తం అన్ని దోశలు వేసేసుకోవాలి. ఓకే, ఇది కూడా తీసేసి మనం హైలో పెట్టుకున్నా లోలో పెట్టుకున్నా ఎలాగైనా సరే దోశలు హైలో పెట్టుకుంటేనే బెటర్ అండి, ఎందుకంటే టక్టక్ అయిపోతాయి. మనం ఎప్పుడైతే పెనం మీద దోశ పిండి వేసి పై పైన ఇలా స్ప్రెడ్ చేసామో చిటికెలా కాలిపోద్ది. అదే పెసరట్టు అయితే కంపల్సరీ మీడియంలో పెట్టి కాల్చుకోవాలి. మనకి ఎంత అర్జెంట్ అని అనుకున్నా కానీ పెసరట్టు అయితే కంపల్సరీ. చూడండి ఎలా వచ్చేస్తుందో.
పెసరట్టు అయితే మాత్రం తప్పనిసరిగా మనం మీడియంలో పెట్టే కాల్చుకోవాలి. నేను మళ్ళీ వేస్తాను దోశ. ఈరోజు మా టిఫిన్ వచ్చేసి దోశలు, పల్లీ చట్నీ. Hello all of you, welcome to my channel Bhavani Teacher. ఈరోజు మా ఇంట్లో ఉలవచారు బిర్యానీ, దానికి కాంబినేషన్ పెరుగు చట్నీ, ఆనియన్. తర్వాత మరి బిర్యానీ అరగాలంటే మనకి డ్రింక్ కావాలి కదా, థమ్స్అప్. ఓకేనా? బాగుంది కదా ఈరోజు నా ఫుడ్.